మరొక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇది. తొలినాళ్లలో అంటే అప్పట్లో ఎన్నెన్నో వింతలు, అంటే లోక్సభ ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు అనేది ఒక కథనం చూశాను, బాగుందని మీతో షేర్ చేసుకుంటున్నా. భారత్లో ప్రజాస్వామ్య పండగగా అభివర్ణించే సార్వత్రిక ఎన్నికలను సమర్థంగా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం సిద్ధమైంది. దాదాపుగా 97 కోట్ల మంది ఓటర్లున్న దేశంలో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉండేలా చూసేందుకు భారీ కసరత్తు చేస్తోంది. దేశంలో సార్వత్రిక ఎన్నికల తొలినాళ్లలో ఎన్నో సవాళ్లతో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా 1957 అంటే రెండో సాధారణ ఎన్నికల సమయంలో దేశవ్యాప్తంగా పలు పోలింగ్ కేంద్రాల్లో వింత హాస్యాస్పద సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. వీటిని ఎన్నికల సంఘం పలు సందర్భాల్లో వెల్లడించింది. అవేంటో ఒకసారి చూద్దాం. అప్పటి మద్రాసు రాష్ట్రానికి చెందిన ఒక ఓటరు ఎన్నికల్లో ఎవరికీ ఓటు వేయనని భీష్మించారు. ప్రచారంతో రాజకీయ పార్టీలు తనను ఎంతగానో వేధించాయని, అందుకే అప్పటి ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఉన్న సుకుమార్ సేన్కే తాను ఓటు వేస్తానని చెప్పడం విశేషం. ఓ ఓటరు బ్యాలెట్ బాక్సును ఆరాధ్య వస్తువుగా భావించారు. ఓటు వేసే ముందు దానికి పూజలు చేశారు. మరికొన్ని చోట్ల ఓటర్లు వాటిని పూజించే వస్తువుగా భావించి పూలను వదిలి వెళ్లారు. అప్పటి మద్రాసులో పోలింగ్ కేంద్రంలోకి వెళ్లిన ఓ మహిళా ఓటరు గట్టిగా అరవడం మొదలుపెట్టారు. ఈ రోజుల్లో కింగ్ మేకర్, మినిస్టర్ మేకర్ నీవే, పాత రోజుల్లో మాదిరిగా తక్కువ ధరకు బియ్యం అందించండి అని బ్యాలెట్ బాక్సును ఉద్దేశించి ఆమె పేర్కొన్నారు. కొన్ని కౌంటింగ్ కేంద్రాల్లో బ్యాలెట్ బాక్సులు తెరిచినప్పుడు విభిన్న వస్తువులు కనిపించాయట. తమ అభ్యర్థి విజయం సాధించారని కొందరు దుర్భాషలాడుతూ మరికొందరు చీటీలను బ్యాలెట్ బాక్సులో పడేశారంట. నాణేలు, కరెన్సీ నోట్లు, హాలీవుడ్ నటుల ఫోటోలు కూడా వాటిలో వదిలివేయడం గమనార్హం. ఇంకా పోలింగ్ కేంద్రాల్లోకి క్రూర మృగాలు వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయట అప్పట్లో. పోలింగ్కి ముందు రోజు రాత్రి ఆంధ్రప్రదేశ్లోని ఓ పోలింగ్ కేంద్రంలో పులి ప్రవేశించి కాసేపటికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు పోలింగ్ పూర్తయిన తర్వాత సిబ్బంది తిరుగు ప్రయాణంలో వారి జీపునకు అతి సమీపంలోకి ఆ క్రూర మృగం మళ్లీ వచ్చాగింది. కేవలం 10 అడుగుల దూరంలోనే అడ్డుగా నిలిచింది. కాసేపటి తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. మధ్యప్రదేశ్లోనూ ఓ పోలింగ్ కేంద్రంలోకి వచ్చిన పులి అక్కడ నిద్రిస్తున్న ఓ వ్యక్తి కాలు పట్టుకుని లాక్కెళ్లేందుకు ప్రయత్నించింది. కొత్త ఢిల్లీ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసేందుకు సిద్ధమైన ఓ వ్యక్తి నామినేషన్లో తనను తాను దైవంతో పోల్చుకోవడం గమనార్హం. చివరకు రిటర్నింగ్ ఆఫీసర్ దాన్ని తిరస్కరించారు.